హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను మీ బాలకృష్ణ. ఇక నేను ఈ పొలంలో ఉన్నాను ఈరోజు. మా పొలంలో ఇక్కడ దగ్గరలో ఒకటి బావి దగ్గర ఒక చెట్టుకి, తుమ్మ చెట్టు కొమ్మలకు గిజ్జిగాడు గిజ్జిగాడు గూళ్ళు నిర్మించుకుంటున్నాయి ఒక పిట్టెలు. వీటిని మనం గిజ్జిగాడు గూళ్ళు అంటాము. ఆ పొలం గట్లకెళ్ళి అట్లకెళ్ళి ఇట్లకెళ్ళి ఏం చేస్తాయంటే పొలం గట్ల పోతే గడ్డిని ఏరుకొచ్చి ఈ గిజ్జిగాడు గూళ్ళను ఇలా పెట్టుకుంటాయి. కనిపిస్తున్నాయి కదా ఇక్కడ కనిపించే గూళ్ళు, గిజ్జిగాడు గూళ్ళు అంటారు. మనం చిన్నప్పుడు పాఠ్యపుస్తకాల్లో చదువుకున్నాం గిజ్జిగాడు అని ఒక పాఠమే ఉంది దాంట్లో. ఓకే ఫ్రెండ్స్, ప్రకృతిని ప్రేమించండి, అది మీకు మంచిని చేస్తుంది. ప్రకృతి తల్లి వంటిది, దాన్ని మనం కాపాడుకుంటే ఆ ప్రకృతి మనల్ని కాపాడుతుంది. జై జవాన్, జై కిసాన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.